Taiwan మంత్రి హూమింగ్ చూన్ భారతీయులపై చేసిన వ్యాఖ్యలకి క్షమాపణలు చెప్పారు. ఈశాన్య భారత్ ప్రజలను వలస కూలీలుగా రిక్రూట్ చేసుకుంటామని, ఎందుకంటే వాళ్ళ చర్మ రంగు, ఆహార అలవాట్లు తమలాగే ఉంటాయని ఆ మంత్రి పేర్కొన్నారు. ఇక ఈ వ్యాఖ్యలపై విమర్శలొచ్చాయి. దీంతో కార్మిక శాఖ క్షమాపణలు చెప్పింది. ఆ ప్రాంతంలో ఉన్నవారు ఎక్కువగా క్రైస్తవులని, వారు ఉత్పత్తి, నిర్మాణం, వ్యవసాయ రంగాల్లో పనిచేస్తుంటారని ఆమె అన్నారు. అయితే తాను చేసిన వ్యాఖ్యల పట్ల క్షమాపణలు చెప్తున్నట్లుగా హూ వెల్లడించారు. తైవాన్ కార్మిక విధానాలు సమానత్వాన్ని కోరుకుంటాయని, వివక్ష ఉండదని అన్నారు ఆమె. ఏడాది నవంబర్లో జరిగే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేయనని మాజీ ఫస్ట్ లేడీ మిచెల్ ఒబామా స్పష్టం చేసింది. ఈ మేరకు ఆమె కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. మిచెల్ ఒబామాకు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అధ్యక్ష పదవికి పోటీ చేసే ఉద్దేశం లేదని స్పష్టం చేసింది. అయితే ప్రస్తుత అధ్యక్షుడు Joe Biden, vice president Kamala Harris ఎన్నికల ప్రచారానికి మద్దతిస్తారని వెల్లడించింది. వచ్చే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో మిచెల్ ఒబామా పోటీ చేయబోతున్నారంటూ గత కొన్ని రోజులుగా యుఎస్ మీడియాలో వరుస కథనాలు వస్తున్న విషయం తెలిసిందే. హమాస్ ఇజ్రాయెల్ యుద్ధంలో తక్షణ తాత్కాలిక కాల్పుల విరమణ హమాస్ గ్రూప్ చేతిలోనే ఉందని అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ అన్నారు. వచ్చే వారం పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో నలభై రోజుల పాటు కాల్పుల విరమణ కోసం ఖతార్, ఈజిప్ట్లకు చెందిన దూతలు హమాస్ గ్రూప్ ప్రతినిధులతో చర్చలు జరుపుతున్నారు. ఈజిప్ట్ రాజధాని కైరోలో జరుగుతున్న ఈ చర్చల్లో ఇప్పటివరకు ఎలాంటి పురోగతి లేని నేపథ్యంలో బైడెన్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. కాల్పుల విరమణ డీల్లో భాగంగా ఇటు హమాస్ తమ వద్ద ఉన్న ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా మెటా సేవలు స్తంభించాయి. మెటా నెట్వర్క్ పరిధిలో ఉన్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ సేవలకు విఘాతం కలిగింది. దీంతో యూజర్లు అల్లాడిపోతున్నారు. ఏం జరిగిందో చెప్పాలంటూ ట్విట్టర్ ఎక్స్ వేదికగా మెటా నెట్వర్క్ ఫిర్యాదు చేస్తున్నారు. అయితే మెటా పరిధిలోని వాట్సాప్ సేవలు మాత్రం యథావిధిగా కొనసాగుతున్నాయి. సాంకేతిక లోపం వల్లే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ సర్వీసులు నిలిచిపోయి ఉండొచ్చని తెలుస్తోంది. ఇక సాంకేతిక సమస్య వల్ల ప్రపంచవ్యాప్తంగా మూడు లక్షల కంటే ఎక్కువ మంది ఫేస్బుక్ యూజర్లు, నలభై ఏడు వేల కంటే ఎక్కువ మంది ఇన్స్టాగ్రామ్ యూజర్లు ఇబ్బందులు ఎదుర్కొన్నట్టుగా తెలుస్తోంది. ఏమెన్లోని హౌతీ తిరుగుబాటుదారులు నానాటికి రెచ్చిపోతున్నారు. ఎర్ర సముద్రం మీదుగా రాకపోకలు సాగించే వాణిజ్య నౌకల లక్ష్యంగా దాడులకి తెగబడుతున్నారు. ఎన్ని హెచ్చరికలు చేసినా కూడా దాడులు మాత్రం ఆపడం లేదు. ఇక తాజాగా మరోసారి దాడికి పాల్పడ్డారు. అమెరికాకు చెందిన రెండు నౌకలపై డ్రోన్లతో దాడి చేశారు. ఈ విషయాన్ని Houthi military group spokesperson నిర్ధారించారు. నావికాదళ క్షిపణులు, డ్రోన్ల సాయంతో రెండు యుఎస్ వార్షిప్ డిస్ట్రాయర్లపై దాడులు చేసినట్టుగా ఒక టెలివిజన్ ఛానల్తో మాట్లాడుతూ ఈ విషయాన్ని వెల్లడించారు.